AP deputy CM Pawan Kalyan పై ఆ వర్గం పగబట్టిందా? క్షమాపణలు చెప్పినా జీర్ణించుకోలేకపోతున్నారా? దెబ్బతీసే వరకు వదలరా? అసలు ఆ వర్గమేది? వాళ్ల టార్గెట్ ఏంటి?
కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు.
AP deputy CM Pawan Kalyan పై తెలంగాణ నేతలు ఓ రేంజ్ లో మండిపడుతున్నారు. తెలంగాణపై అలాంటి వ్యాఖ్యలు చేస్తారా? అధికార హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదంటూ విరుచుకుపడుతున్నారు. అయితే ఈ విషయంలో స్వరాష్ట్రంపై అభిమానం కంటే పక్క రాష్ట్రంలో ఉన్న సామాజిక వర్గ అభిమానం మాత్రం ఎక్కువగా కనిపిస్తోంది. పవన్ పై బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం విమర్శలు చేస్తున్నారు. కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలిందేమో అని పవన్ వ్యాఖ్యానించడమే వారికి తప్పుగా కనిపించింది. ఆ తప్పును ఖండించాల్సింది పోయి తమ కడుపులో ఉన్న మంటను మాత్రం వారు బయటపెట్టేస్తున్నారు. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేస్తున్న తెలంగాణ నేతలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కావడం హాట్ టాపిక్ గా మారింది. అదే ఇప్పుడు బీసీ వర్గంలో మంట రేపుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కుల రాజకీయాలకు కొదవలేదు. అయితే ఏపీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉండేవారు. వీరిద్దరూ స్నేహితులు. అయితే తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం నేతలను కేసీఆర్ తొక్కిపెట్టారన్న విమర్శలు ఉన్నాయి. ఆ కారణం చేతనే రెడ్డి సామాజిక వర్గం అంతా కాంగ్రెస్ పార్టీ నీడలోకి వచ్చి కేసీఆర్ ను ఓడించింది. ఏపీలో పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కాపు సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణంగా దెబ్బతీసింది. చంద్రబాబుతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డిని దారుణంగా దెబ్బతీశారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడాన్ని తెలంగాణలోని రెడ్డి సామాజిక వర్గం జీర్ణించుకోలేకపోతున్నట్లు అర్థమవుతోంది. అందుకే పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇటీవల అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనకు వెళ్లారు పవన్ కళ్యాణ్. అక్కడ కొబ్బరి పంట దారుణంగా దెబ్బతింటుంది. అక్కడ రైతుల విజ్ఞప్తి మేరకు ఆ ప్రాంతంలో పర్యటించారు డిప్యూటీ సీఎం. ఉమ్మడి రాష్ట్రంలోనే కోనసీమ అంటేనే ఆకట్టుకునే ప్రాంతం. అటువంటి ప్రాంతం తమ రాష్ట్రంలో లేదు అని తెలంగాణ వాసులు బాధపడుతూ ఉంటారు. దానిని గుర్తు చేశారు పవన్ కళ్యాణ్. తెలంగాణ దిష్టి తగిలిందేమోనని వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలపై స్పందించారు బీఆర్ఎస్ పార్టీ జగదీశ్వర్ రెడ్డి. పవన్ వ్యాఖ్యలపై విరుచుకుపడ్డారు. ఇంకోవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితే ఒంటరిగా గెలవలేడుగాని అన్నట్లు మాట్లాడారు. ఆ మాట కాంగ్రెస్ ఎమ్మెల్యే నోట రావడం ఎందుకో కొత్త చర్చకు దారితీసింది. పైగా రెడ్డి సామాజిక వర్గం నేతలే ప్రత్యేకంగా ఇప్పుడు రంగంలోకి దిగడం చూస్తూ ఉంటే ఏపీలో జగన్మోహన్ ఓటమికి పవన్ కారణమని బాధపడేలా ఉందని అంటున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర కుల రాజకీయాలు నడుస్తున్నాయి. కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం కలిసింది. అదే తెలంగాణలో మాత్రం రెడ్డి సామాజిక వర్గంతో కాపు సామాజిక వర్గం కలిసింది. అవసరాల రీత్యా కమ్మ సామాజిక వర్గం సైతం కాంగ్రెస్ పార్టీకి జై కొట్టింది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అయితే ఆయనను వ్యతిరేకిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు సన్నిహితుడు కాబట్టి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎందుకంటే తన ప్రత్యర్థి కేసీఆర్ కు సన్నిహితుడు కాబట్టి. ఈ విషయాలను పక్కన పెడితే AP deputy CM Pawan Kalyan మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి వ్యతిరేకం అయ్యారని అంటున్నారు. ఎందుకంటే కాపు సామాజిక వర్గంతో పాటు కమ్మ సామాజిక వర్గాన్ని కలిపి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి దించారు. అందులో భాగంగానే తెలంగాణ రెడ్డి సామాజిక వర్గ నేతల కామెంట్స్ అని అంటున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.